హాయ్ అండి, అందరూ పకోడీ చేస్తారండి, కానీ ప్రతి దానికి ఒక ప్రాసెస్ ఒక పద్ధతి అనేది ఉంటుంది కదండి. ఒక్కసారి నేను చూపించిన స్టైల్లో పకోడీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకసారి మీ ఇంట్లో వాళ్ళు షాప్ నుంచి పకోడీ తీసుకొని రమ్మని అడగరండి. నిజంగా ప్రామిస్గా చెప్తున్నానండి, అంత బాగుంటుందండి. ముందుగా రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి ముందుగానే ఉల్లిపాయలకి పట్టించేసుకోవాలండి. తర్వాత ఒక రెండు పిడికిళ్ళు శనగపిండి, ఒక పిడికెడు బియ్యం పిండి వేసుకొని నేను చూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా పై పైన కోటింగ్ చేసుకున్నట్టు కలుపుకోవాలండి. మామూలుగా పకోడీకి కలుపుకున్నట్టు ఉల్లిపాయల్లోంచి వాటర్ వచ్చే విధంగా మాత్రం అస్సలు కలపొద్దండి. అట్లా కలిపితే మాత్రం మీకు ఈ చూ స్వీట్ షాప్ స్టైల్లో పకోడీ అనేది ఈ జన్మలోనే కాదండి, ఏ జన్మలో కూడా రాదు. ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి కలిపి చూడండి. తర్వాత మీకు ఇంకా పిండి అతుక్కోలేదనిపిస్తే మనం పువ్వుల మీద వాటర్ చల్లుతాం కదండి, అదే పద్ధతిలో రెండు మూడు చు పువ్వుల మీద ఎట్లయితే చల్లుతామో అట్లా చల్లుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన ఆయిల్ మరిగించుకొని మనం రెడీ చేసుకున్న పిండిని ముద్ద ముద్దలా వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది నార్మల్ పకోడీ లాగా విడివిడిగా వేసుకోవద్దండి. విడివిడిగా వేసుకుంటే మొత్తం ఆయిల్లోనే పిండి అంతా ఉండిపోతుందండి. దీన్ని వేసిన వెంటనే కూడా కలపకూడదండి. ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసి అప్పుడు టర్న్ చేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మీరు మాత్రం ఆదమర్చి హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. మిమ్మల్ని ఇంకొకసారి షాప్ నుంచి పకోడీ తీసుకొని రమ్మని అడగనే అడగరండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నానండి. ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేసి చూడండి. ది best pakodi మీరు తప్పకుండా టేస్ట్ చేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you so much.